మమ్మల్ని కోరుకుంటున్నారు, jagan మళ్ళీ వస్తాడేమో అని భయపడుతున్నారు, రాడని తెలిస్తే కనుక వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు, ఆ భరోసా మేము కల్పిస్తున్నాం అనేది వాళ్ళు కోరుకుంటున్నారా?
అంటే ఇక్కడ నిన్న పారిశ్రామికవేత్తల సదస్సులో ఆయన మీటింగ్ మాట్లాడారు, ఫిక్కీ సదస్సులో.
ఉమ్.
ఒక్క పారిశ్రామికవేత్త అయినా మేము ఆంధ్రాకు వచ్చేద్దాం అనుకుంటున్నాము, ఆంధ్రాలో పరిశ్రమలు పెడదాం అనుకుంటున్నాం, కానీ jagan వస్తే మళ్ళీ మా పరిశ్రమలు బాగా ఉంటాయో లేదో అనే భయం ఉంది, అందుకని మీరు మాకు భరోసా కావాలని ఎవడన్నా ఒక్కడంటే ఒక్కడన్నా అక్కడ స్పీచ్ ఇచ్చాడా? ఒక్క పారిశ్రామికవేత్త అన్నా?
ఉమ్.
మరి ఎవరన్నారు? ఆయన అంటున్నారు. అది అదే నేను అంటుంది ఆయన వ్యూహం అన్నటువంటి పాయింట్. ఆయన ఏంటంటే తను ఇదివరకు లాస్ట్ ట్రిప్ ఎలక్షన్స్ బిఫోరు రాజకీయం చేస్తాం అనేటటువంటిది జరిగింది. ఎప్పుడు? తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో. అప్పుడు రోజు రాజకీయం చేసేవాడు కాదు ఆయన, తన అభివృద్ధి గురించి చెప్పుకునేవాడు. ఎలక్షన్స్ ముందు రాజకీయం చేశాడు, కానీ పదేళ్ళు ఓడిపోయాడు. కాబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన ఫార్ములా ఎట్లుందంటే ముందు నుంచినే రోజు, అప్పుడు కూడా అంతే కదా, jagan లాంటి నేర చరిత్రుడు వస్తే ఎట్లాగా, దుర్మార్గుడు వస్తే ఎట్లాగా అన్నటువంటిదే కదా. ఆ పాయింట్ చెప్పినే కదా పవన్ కళ్యాణ్ పొత్తు కూడా తీసుకుంది, పవన్ కళ్యాణ్ మద్దతు కూడా తీసుకుంది, పవన్ కళ్యాణ్ ఆ విషయంలోనే కదా కన్విన్స్ చేసింది. ఇక్కడ ఇండస్ట్రీస్ ఆంధ్రాకి రావాలా వద్దా? చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇండస్ట్రీస్ని ఎవరు నాశనం చేస్తున్నారు, ఎవరు బాగు చేస్తున్నారు అన్నటువంటిది. ఇప్పుడు దాని పేరేంటిది?